దేశ భాషలందు తెలుగు లెస్స, Italian of the East, Ajanta భాషగా పేరు పొందినటువంటి మన భాష మన తెలుగు భాష. అదే మన మాతృభాష. ఆ మాతృభాష గొప్పతనాన్ని తెలిపే ఈ అద్భుతమైన గేయాన్ని పాడబోతున్నాను. తీయనైన బాసర, తేనెలలకు బాసర, మన భాష తెలుగురా, దారి చూపు వెలుగురా. మన భాష తెలుగురా, దారి చూపు వెలుగురా. అందమైన అక్షరాల పద సంపద తెలుగురా, ఆనంద సరాగాల అచ్చ తెలుగురా. అచ్చ తెలుగు పలుకులతో అలలారిన తెలుగురా, సాహిత్యపు మధురిమలను అందించిన తెలుగురా, సాహిత్యపు మధురిమలను అందించిన తెలుగురా. తల్లిపాల బాసర, తల్లిపాల బాసర, కమ్మనైన బాసర, మన భాష తెలుగురా, దారి చూపు వెలుగురా. మన భాష తెలుగురా, దారి చూపు వెలుగురా. భట్టుమూర్తి అవధానం, భట్టుమూర్తి అవధానం, కృష్ణదేవరాయ కీర్తి కొనియాడిన తెలుగురా. నన్నయ్య తిక్కన ఎర్రన ఇతిహాసం తెలుగురా, ఆధునిక కవుల నీటి వినసంపు తెలుగురా. కావ్యామృత భాషరా, ఆదరించు భాషరా. కావ్యామృత భాషరా, ఆదరించు భాషరా. మన భాష తెలుగురా, దారి చూపు వెలుగురా. పది కవితల మేటి అన్నమయ్య తెలుగురా, ఆధ్యాత్మిక సంకీర్తన మేటి తెలుగురా. గోదావరి పరవలతో గలగలమని తెలుగురా. తీయనైన భాషరా, తేనెలలకు భాషరా, తల్లిపాల భాషరా, కమ్మనైన భాషరా, కావ్యామృత భాషరా, ఆదరించు భాషరా. కావ్యామృత భాషరా, ఆదరించు భాషరా. ఉగ్గుపాల భాషరా, స్వచ్ఛమైన భాషరా, జీవమున్న భాషరా, జీవకోటి భాషరా. మన భాష తెలుగురా, దారి చూపు వెలుగురా. మన భాష తెలుగురా, దారి చూపు వెలుగురా. తీయనైన భాషరా, తేనెలలకు భాషరా, మన భాష తెలుగురా, దారి చూపు వెలుగురా. మన భాష తెలుగురా, దారి చూపు వెలుగురా. అందరికీ ధన్యవాదాలు.